అందరికీ నమస్కారం అండి. పురాణాలలో ఓంకారానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఓంకారం తర్వాత అంతటి ప్రాధాన్యత కలిగి ఉన్న స్వస్తిక్ గుర్తు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. స్వస్తిక్ గుర్తుకి పురాణాల్లో ఎంతో ప్రముఖమైన స్థానం ఉంది. బ్రహ్మదేవునితో పాటు స్వస్తిక్ గుర్తు కూడా పుట్టిందని అంటారు. ఈ స్వస్తిక్ గుర్తును కొన్ని ప్రదేశాలలో కనుక వేసుకున్నట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే ఈ స్వస్తిక్ గుర్తును మనం ఏ ప్రదేశాలలో వేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా స్వస్తిక్ గుర్తు ఎక్కడ వేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంటి ప్రధాన ద్వారం తలుపుల మీద గనక పసుపుతో కానీ గంధంతో కానీ స్వస్తిక్ గుర్తు వేసుకున్నట్లయితే ఎలాంటి దుష్టశక్తులు అలాగే నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ప్రవేశించవు. ఇంట్లో ఉన్న వ్యక్తులు సుఖ సంతోషాలతో జీవించటం జరుగుతుంది. అలాగే ఇంట్లో ఏర్పడిన అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇంట్లో ఉన్న తలుపుల మీద ఈ స్వస్తిక్ గుర్తును వేసుకున్న లేదా స్వస్తిక్ గుర్తు ఉన్న స్టిక్కర్లు అతికించిన లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. ఇంటి మధ్యలో ఉన్న గోడకు కుంకుమతో స్వస్తిక్ గుర్తు గీసినట్లయితే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. మనము డబ్బు పెట్టుకునే బీరువా మీద కూడా పసుపుతో కానీ గంధంతో కానీ ఈ స్వస్తిక్ గుర్తు వేసుకున్నట్లయితే సంపద రెట్టింపు అవుతుంది. అలాగే వృధా ఖర్చులు కూడా తగ్గిపోతాయి. పూజా మందిరంలో స్వస్తిక్ గుర్తు తప్పనిసరిగా ఉండాలి. గదిలోని గోడపైన ఎర్రటి గుర్తుతో ఈ స్వస్తిక్ గుర్తు వేసుకున్నట్లయితే చాలా మంచిది. లేదంటే కనీసము దానికి సంబంధించిన స్టిక్కర్ అయినా అతికించుకోవాలి. అలాగే మనం వంట చేసుకునే వంటగదిలో కూడా స్వస్తిక్ గుర్తు కనుక ఉన్నట్లయితే చాలా మంచిది. స్టవ్కు వెనక వైపు ఉన్న గోడ మీద పసుపు రాసి దాని మీద కుంకుమతో ఈ స్వస్తిక్ గుర్తు వేసుకుంటే చాలా మంచిది. అలాగే దానికి నాలుగు వైపులా కుంకుమ బొట్టు పెట్టి రెండు నిలువు గీతలు ఎడమవైపు, మరో రెండు గీతలు కుడివైపు పసుపుతో గీసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం తాండవిస్తుంది. అలాంటి ఇంట్లో ధనానికి కానీ ధాన్యానికి కానీ ఎలాంటి కొరత ఉండదు. స్వస్తి గుర్తు వేసుకోమన్నారు కదా అని ఎక్కడంటే అక్కడ స్వస్తి గుర్తు వేసుకున్నట్లయితే అనేక వ్యతిరేక ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా స్వస్తి గుర్తు ఎక్కడేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయో అక్కడ మాత్రమే స్వస్తి గుర్తు వేసుకొని లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.